హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఫ్రెండ్లీ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ని అయితే తీసుకురావడం జరిగింది. ప్లాట్ వచ్చేసి విజయవాడ హైవేకి దగ్గర ఉన్న భాగ్యలత, అదేవిధంగా పక్కన ఉన్న CMR షాపింగ్ మాల్ నుంచి ఎగ్జాక్ట్లీగా వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్లాట్ అయితే ఉంది. మీరు చూస్తున్న ఇప్పుడు విజయవాడ హైవే ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ప్రాపర్టీ ప్రైమ్ ఏరియా వచ్చేసి శారదానగర్. ఇక్కడ నుంచి భాగ్యలత జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే భాగ్యలత ఉంది, విజయవాడ హైవే. అదేవిధంగా ఇక్కడ నుంచి వనస్థలిపురం రైతు బజార్ వచ్చేసి ఒక 800-900 మీటర్లు అయితే వనస్థలిపురం రైతు బజార్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకోసం మంచి మంచి ప్రాపర్టీని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి 30 ఇంటూ 60, మొత్తం 200 గజాల ప్లాట్ అయితే ఉంది. ఈ plot full LRS paid, G+2 permission ఉంది, అంటే 3 ఫ్లోర్స్కి అయితే పర్మిషన్ అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. ఈ ప్లాట్ ముందర నుంచి 25 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ రెడీ టు కన్స్ట్రక్షన్కి అయితే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు house loan, business loan, purchase loan, construction loan, ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా మీకు రెడీ టు కన్స్ట్రక్షన్కి మా దగ్గర మంచి బిల్డర్ అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ గిట్ట చేయడం జరుగుతుంది. ఈ ప్లాట్ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ అయిన విధానం కూడా ఒకసారి చూడవచ్చు. ఇది మంచి ఏరియాలో లొకేట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఒక 6 నుంచి 7 కిలోమీటర్లు అయితే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ORR outer ring road గిట్ట ఒక 6 నుంచి 6.5 7 కిలోమీటర్లు ORR outer ring road గిట్ట రావడం జరుగుతుంది. ఇది మంచి సైజులో ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మా ఛానల్ని ఫాలో కావండి, మా నెంబర్ని కాంటాక్ట్ కావండి ఫ్రెండ్స్. ఫ్రీగానే విజిట్ చేయించడం జరుగుతుంది. ఇది మంచి ఏరియాలో లొకేట్ అయింది ఫ్రెండ్స్. ఇది మీకు ఈ ప్రాపర్టీ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు గిట్ట నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నా. ఇది విజయవాడ హైవే నుంచి జస్ట్ 700 to 800 మీటర్లు అయితే ఈ ప్లాట్ అయితే లొకేట్ అయింది. గజం వచ్చేసి 59,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ కాదు ఫ్రెండ్స్, స్లైట్లీ నెగోషియబుల్ ఉండే ఛాన్సెస్ ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం మంచి మంచి ప్రాపర్టీని అయితే తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రాపర్టీ సేల్ చేయాలన్నా సరే, మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేయాలన్నా సరే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. మీ ప్రాపర్టీని సేల్ కూడా చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you friends.